హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓ నాకైతే నిమ్మకాయ పచ్చడి పెట్టడం వచ్చిందో, పెట్టేసా, సూపర్గా కుదిరింది. ఏంటక్క నిమ్మకాయ పచ్చడి కూడా పెద్ద బ్రహ్మ విద్య అంటున్నారా? రాని వాళ్ళకి ఇదే పెద్ద బ్రహ్మ విద్య, నాకైతే రాదు. అందుకని చెప్పేసి అని చూద్దామని చెప్పేసి అని సంతకి వెళ్ళినప్పుడు నిమ్మకాయలు తీసుకొచ్చాను కదా, అందుకని అలా చూద్దాంలేని పెట్టేశాను అనమాట. ఒక గిన్నె పచ్చడి పెట్టేశాను, సూపర్ కుదిరింది. ఉప్పు కారం కూడా బాగా కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుందనమాట. ఇంతకుముందు కూడా నేను ఉప్పు గోంగూర పచ్చడి పెట్టాను, అది బాగా కుదిరింది. అసలు నాకు పచ్చళ్ళు పెట్టడమే రాదు తెలుసా, అదొకటి. తిన్న కూడా తిన్న నేను, వేడి ఎక్కువ అని చెప్పేసాను. కానీ ఈ మధ్య ఏంటో ఎక్కువ పచ్చళ్ళు తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసని కొనుక్కొచ్చుకునే కన్నా చూద్దామని చెప్పేసని ఇది గోంగూర పచ్చడి. పోయినసారి తిరగమాతేసాను కదా, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి. అబ్బా రెండు భలే కుదిరినాయి అనమాట. కాకపోతే ఏంటంటే అన్నంలో వేసుకొని తిని చూపించడానికి నేనైతే చెప్పాను కదా, ఈ నెల అంతా అన్నం తిన్నా అని చెప్పేసని, టిఫిన్ అని చెప్పేసని. ఆ టిఫిన్లో కూడా ఏం తింటున్నానంటే చపాతి, దోశ అవి ఈ వేసుకొని తింటే బాగుండదులే అని చెప్పేసి అని నేనైతే తింటలేదనమాట. చూడాలి, మధ్యాహ్నం మా వారికి పెడతాను, ఏమంటారు. అది పచ్చడి మాత్రం స్మెల్ అయితే అదిరిపోతుంది బంగారం, సూపర్గా ఉంది, అసలు మామూలుగా లేదు. పర్వాలా, సుజికి కూడా పచ్చళ్ళు పెట్టడం వచ్చింది అంటే ఎంత చేతగాని వాళ్ళైనా పెట్టొచ్చు, ఎందుకంటే నాకు రాదు కదా. నేనే పెట్టినప్పుడు మీరు పెట్టడానికి ఫ్రెండ్స్, నీట్గా పెట్టొచ్చు, బాగుంటాయి పచ్చళ్ళు. అది ఇంకోటి ఏంటంటే అమ్మ జర్నీ చేసేవాళ్ళు జాగ్రత్త ఫ్రెండ్స్. నాకైతే చాలా భయం వేస్తుంది జర్నీ చేయాలంటేనే భయం, అసలు మామూలు భయం కాదు. ఎందుకంటే ఇప్పుడేదో ప్రశాంతంగా ఇంట్లో ఉన్నా లేచిన కాడి నుంచి మనం బస్సులోనే ప్రయాణం చేసేది. ఆ బస్సు యాక్సిడెంట్లు చూస్తుంటేనే భయం వేస్తుంది అసలు. వామ్మో ఏంటి ఫ్రెండ్స్ అసలు ఆ బాధ అసలు చూడలేము. నిజంగా పెద్దవాళ్ళకి ఏమైనా మనం ఓర్చుకోవచ్చు, కానీ పిల్లలకి ఏదన్నా జరిగితే మాత్రం అస్సలు ఓర్చుకోలేము, చాలా బాధ వేస్తూ ఉంటుంది. నేనైతే వాళ్ళ బాధను అసలు చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్, అసలు అది తట్టుకునేది కాదు. ఆ కడుపు కోత ఎవరు తీర్చలేరు అనమాట. ఎన్ని కోట్లుండా, ఎంత బిల్డింగ్లు, ఎంత ఆస్తి ఉండా బిడ్డలు లేని జీవితం వేస్టే కదా. అది చాలా అనుభవించే వాళ్ళకే తెలిసిద్దిలేదు. అబ్బో అసలు ఆ బాధ అయితే చూడలేము ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అని వచ్చినా కానీ నేనైతే అసలు ఫోన్ కట్టేస్తున్నా, ముందు ఆ వీడియో అనేది పైకి నెట్టేస్తున్నా. అసలు ఆ బాధ చూడాలంటేనే భయంకరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మరి అసలు నిజంగా ఫ్రెండ్స్ ఉంటే భక్తి ఉండొచ్చు, మరీ ప్రాణాలు తీసుకునేంత భక్తి అయితే ఉండకూడదని నా ఉద్దేశం. ఆ తిరుపతి అదే ఏదో ఊరు, ఆ గుడి దగ్గరికి వెళ్తే ఎంతమంది అసలుకి చనిపోయి అట్టబడి ఉన్నారంటే అట్టబడి ఉన్నారు, భయంకరంగా ఉన్నారు. మనలో మనమే ఎందుకు అలా నెట్టుకోవటం? నిదానంగా కొద్దిగా లేట్ అయితే కాకపోతే అంతే కదా. కానీ వెనక ముందు ఆలోచించరు, తోసుకొని పోయే పనిలోనే ఉంటారు. ఎంతమంది ప్రాణాలు పోయినాయి చెప్పండి, ఎందుకంత తోసుకొని పోయేది? ఇంకొకటి, ఈరోజే దేవుని దర్శనం చేసుకోవాలని ఏమన్నా ఉంటుందా? ఉండదు కదా. రేపైనా చేసుకోవచ్చు కదా. ఏ రోజు దర్శనం చేసుకున్నా దేవుడే కదా, గుళ్ళో ఉండేది దేవుడే, మనమే కదా దర్శించుకునేది. చెప్పండి, ఎందుకు ఆ రకంగా నెట్టుకొని పోయి ప్రాణాలు తీసుకొని తల్లికి బిడ్డకి అసలు సంబంధం లేకుండా ప్రాణాలు తీసుకుంటున్నారు? ఇది ఒకటి ఎందుకు నాకు బాధ అనిపించింది, చెప్పాలనిపించింది. ఇంకొకటి వచ్చి పోలీసులు అసలుకి ఫోనుల్లో కానీ పోలీసులు కానీ లేకపోతే కొన్ని ఊళ్ళు అయితే క్యాన్వాస్ కూడా చేస్తున్నారు. పెద్ద తుఫాను అయితే ఉంది, మీరు బయటికి రామాకండి, సముద్రం దగ్గరికి ఎవరు వెళ్ళమాకండి అని. కానీ మనం వాళ్ళ మాట అయితే అస్సలు వినం కదా. అసలు ఫోన్లో సెల్ఫీల కోసం మరి అంత ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు ఏంటి అసలు, నాకేం అర్థం కాదు. మరి అంత పిచ్చి, అరే కుర్రపిల్లలేననుకుంటే ముసలోళ్ళకి కూడా ఏదో దసరా పండగ అన్నట్టు వయసులో పెద్దోళ్ళు కూడా ఆగట్లేదు అసలు. ఒక పక్క వెనక నుంచి క్యాన్వాసులు చేసి పోలీసులు బందోబస్తుగా ఉంటున్న సముద్రం దగ్గరికి వెళ్ళమాకండి బాబు, బీచ్ల దగ్గరికి వెళ్ళమాకండి అంటే వాళ్ళ తిప్పలు వాళ్ళయే, మాది మాదే అన్నట్టుగా ఆ రకంగా వెళ్ళి ఫోజులు పెట్టి సెల్ఫీలు దిగటం అవసరమా చెప్పండి? తర్వాత ఏమో ప్రభుత్వం ఇక్కడ కరెక్ట్గా లేదు, ప్రభుత్వం మాకు సరిగా అది చేయలేదు ఇది చేయలేదు అంటాం. ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఉండడమే, మన బిడ్డ ఎటుపోతుందో పొద్దుగూకులు మనమే కాపలా ఉండలేము. అలాంటిది ఇన్ని జనం మీద, ఇంతమంది జనం మీద, ఇన్ని రాష్ట్రాల మీద, ఇన్ని జిల్లాల మీద ఒక్కడు కాపలా ఉండాలంటే ఏముంటాడు చెప్పండి? మనం ఆలోచించాలి కదా. మనం చేసే పనులు కూడా అవతల వాళ్ళ మీద తప్పేసి రుద్దటం అది ఎంతవరకు కరెక్టు? ఇది నాకు నచ్చలేదు. నీకు నచ్చపోతే ఏంటి అని అనుకుంటారా? చెప్పాలనిపించి చెప్తున్నాను అంతే. కొంతమంది అయినా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, అంతేగాని మీరు ఇలానే ఉండాలి అలా ఇలా ఉంటే మనపై మనం అర్థం చేసుకొని ఇలా ఉంటే కొన్ని రోజులు మన బిడ్డలకు మనం అండగా ఉంటాం. లేదబ్బా మేము ఇంతేనంటే బిడ్డలు అనాథలు అవుతారు. అది అందుకని చెప్పాలనిపించి చెప్తున్నా, అంతేగాని నేనేదో పెద్ద ఇది అని చెప్పేసి అని మళ్ళీ మీరు వచ్చేసి ఏదేదో పెట్టమాకండి అమ్మ. అది ఇంకోటి వచ్చేసి కొంతమంది నీతి వాక్యాలు భలే చెప్తున్నారులే నాకు ఈ మధ్య.
నీతి వాక్యాలు ఎంత బాగా చెప్తున్నారంటే అంత బాగా చెప్తున్నారు. అవన్నీ పట్టించుకోం. అవన్నీ ఇని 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 నాది పెద్ద జుట్టు, ఆ జుట్టు కాస్త కూడా ఇదిగో పిలక అయిపోయింది, రాలిపోయి ఒక్కో నీతి వాక్యానికి ఒక్కో పిలక ఒక్క జుట్టు ఊడిపోతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అని అవన్నీ పడి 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 ఇని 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 ఈ లాస్ట్కి ఈ పిలక దాకా వచ్చింది వ్యవహారం. అర్థమైందా? అది మా దగ్గర సాక్ష్యాలు ఉండ, మూసుకొని ఉండ, ఏం చేయలేక. ఇది నీతి వాక్యాలు చెప్పే వాళ్ళకేనమాట. ఇది నేను చెప్తుంది అందరికీ కాదు ఫ్రెండ్స్, నాకు ఎవరైతే నీతి వాక్యాలు చెప్తున్నారో వాళ్ళకి మాత్రమే. నా దగ్గర సాక్ష్యాలు రుజువులు అన్నీ ఉండే, అన్నీ ఉంటా, మూసుకొని ఉంటా. ఎందుకంటే అంతే, కొన్ని చెప్పలేమన్నమాట బయటికి. అది కొన్ని రోజులు మన బిడ్డకి మనం అండగా ఉండాలి అంటే తప్పదు. కాబట్టి ఎవరో కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడొద్దు, ఎవరో కూడా ఏదేదో చెయ్యి పెట్టమాకండి. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు. నన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరో ఒకళ్ళు కనీసం 100 మందిలో ఒక్కళ్ళైనా ఇష్టపడరా నన్ను చెప్పండి? వాళ్ళే నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళే నా వీడియోని చూస్తారు. అది డబ్బులు ఏముంది, వాళ్ళు కాకపోతే రేపైనా వస్తాయి. ఆ డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఆ పిల్లలు చూడండి, ముగ్గురు పిల్లలు, నలుగురు అంటే ఆ తండ్రికి ఆడపిల్లలు. ఒక అమ్మాయి పెళ్లి చేశాడంట, ముగ్గురు ఆడపిల్లలంట. వాళ్ళని చదివించి ఎంతోళ్ళని అంత చేశాడు. లాస్ట్కి దేవుడు ఏం చేశాడు? ఆస్తి ఉంది, ఉండాయని నమ్ముకున్నాడో, బిడ్డలకు పెట్టుకున్నాడో, ఆ బిడ్డలు సుఖంగా ఉంటే చూడాలనుకున్నాడు పాపం. లాస్ట్కి ఆ బిడ్డలే లేకుండా పోయారు. ఎవరు ఎందాక ఉంటారో తెలియదు, ఎవరు ఎన్ని రోజులు బతుకుతారో తెలియదు. కానీ ఒకరికొకళ్ళు నిందించుకోవటం, ఒకరికొకళ్ళు మాట్లాడుకోవటం ఏమాత్రం తగ్గట్ల. జనం పోయేవాళ్ళు పోతున్నా కానీ మన నోటికి మాత్రం తాళాలు ఉంటల్లా, మాటలు ఏదో ఒకటి వాగుతూనే ఉంటాం అంతే. ఇది తెలుసుకుంటే మాట్లాడరు, తెలుసుకోకుండా పోయింది వాళ్ళే కదా, మాకెందుకు మేము బాగానే ఉండాం అనుకుంటే రేపు ఎట్టుంటుందో చెప్పలేం. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా టీచర్లు కానీ ఎవరైనా కానీ నాకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను. నిన్న ఒక విషయం జరిగిందంట మా అక్కోళ్ళ ఫ్యాక్టరీ కాడ. ఏంటంటే అక్కడ పనికి వెళ్తారనమాట, గో సెంటర్లో పనికి వెళ్తారు. మా ఊరు ఆమెనామ. ఆమె ఉండి చెట్లకి ఏదో పూలు కోస్తుందంట మధ్యాహ్నం పూట ఉదయం పూట. వీళ్ళు పనికి వెళ్తారు కదా, అక్కడ కోస్తుంటే ఇద్దరు కుర్రోళ్ళు బండి మీద వచ్చి ఏదో ఫ్యాక్టరీ పేరో లేకపోతే ఏదో అడ్రస్ అడిగినట్టుగానే అడిగి పాపం ఆమె మెడలో ఉండ దండ లాక్కొని వెళ్ళిపోయారంట. దండ పిచ్చిదే, ఆమె అదృష్టం దండ పిచ్చిదే. కాకపోతే మంగళసూత్రాలు మాత్రం 50,000 అంట పాపం చేపించుకుందంట. ఆ దండ వాళ్ళు పిచ్చిదేసుకున్న మెరుస్తూ ఉంటుంది కదా, బంగారపు దండ అనుకొని లాక్కొని వెళ్ళిపోయారు. ఇంకా ఆమెకి ఇదంతా మెడంతా కోసుకొని వెళ్ళి పాపం కింద పడి చాలా ఇబ్బంది అయిపోయింది.
ఒక్క ఫ్యాక్టరీ కాడుండి పని చేసుకునే ఆమెనే అలా చేస్తున్నారంటే మనం నడుచుకుంటా పోతుంటాము, మనం ముందెనకిటి నడుచుకుంటా పోతుంటాం, వెనక మళ్ళీ ఎవరు వస్తున్నారు ఏందనేది మనం అంతగా పట్టించుకోం. కాబట్టి ఎవరైనా సరే ఈ రోజుల్లో గోల్డ్ మెడలో వేసుకొని తిరిగే రోజులు కాదు కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా సరే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే పిచ్చి వేసుకొని వెళ్ళండి. వాడు ఒకవేళ వచ్చి అడిగినా కానీ తీసి ఇచ్చేయచ్చు. అది నన్ను అడిగితే మాత్రం అదే బెస్ట్. మనం మెడలో వేసుకొని పోయి వాడు లాక్కొని పోయి మనం ఆ లాక్కునే ఇదిలో మనం ఏదన్నా రాయి మీద పడి ప్రాణాలు కోల్పోయే కన్నా నన్ను అడిగితే వాళ్ళు ఏదనుకుంటాడు వీళ్ళు ఏదనుకుంటారు ఇవన్నీ పట్టించుకోకుండా ఏం చక్కగా పిచ్చి వేసుకొని వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. లేదంటే పసుపు తాడు కట్టుకొని వెళ్ళండి, దాన్ని మించింది ఏది లేదు. ఇంకేదన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడైతే తప్పదు అనుకుంటే గోల్డ్, ఆ గోల్డ్ కూడా ఎట్టా అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకోండి, దారిలో వేసుకొని పోవడానికి లేదు. లేదు మీరు ఏదన్నా సొంతంగా ఏదన్నా కారు పెట్టుకొని పోతే అట్ట వేసుకొని వెళ్ళండి. కానీ బస్సులో జర్నీ చేసేవాళ్ళు ఇలా నడిచి వెళ్ళేవాళ్ళు మాత్రం గోల్డ్ మాత్రం దయచేసి మెడలో వేసుకోమాకండి. ఒక పసుపు తాడు వేసుకొని మెడలో వెళ్ళండి. మీకు ఆ పసుపు తాడు వేసుకొని వెళ్ళి అక్కడ ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత మార్చుకునే పనికైతే మార్చుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, అంతే చెప్పాలనుకుంది. నాకు తెలియనప్పుడు నేను కూడా అలానే వెళ్ళా. కానీ ఆ సిచ్యువేషన్ మా ఊర్లోనే జరిగిందంటే భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను, కానీ అది ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్లో, వైజాగ్లో, అట్టా పెద్ద పెద్ద సిటీల్లో జరుగుతూ ఉండేది. అలాంటిది ఇప్పుడు మాది పల్లెటూరు, ఆ పల్లెటూరుకు కూడా వచ్చారంటే ఇక చూడండి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. అయినా మనదేం బంగారం కాదులేండి, పిచ్చిదే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఎవడన్నా వచ్చి అడిగినా ఏం చక్క ఇచ్చేస్తాము. అది కాకపోతే చెప్తున్నా, బంగారు వస్తువులు ఉండేవాళ్ళు అయితే జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే చెప్తున్నా. ఇదే ఫ్రెండ్స్ నేను ఈరోజు అయితే చెప్పాలనుకున్నది. అలాగే నా పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగా. మీకోసం కొద్దిగా తినేసి చూపిస్తా. అబ్బా ఇంత బాగా కుదిరితే అసలు కనుక్కోలేదు నా పచ్చడి. తిట్టుకోమాకండి ఫ్రెండ్స్, ఏమో నిమ్మకాయ పచ్చడి కూడా ఎంత బిల్లపు కొడుతుంది ఏందని అనుకోమాకండి. నాకు అసలు పచ్చళ్ళు పెట్టడం రాదు, అందుకని చెప్పేసి అని పెట్టే. మా వారు పొద్దుగూకులు నీకు తింటమే వచ్చు, ఏం పెట్టడం రాదు, తింటమే వచ్చు, నీకేం పెట్టడం రాదని అందుకని చెప్పేసి అని మనం తలుచుకుంటే ఏదైనా ఎందుకు రాదు అని చెప్పేసి అని ఒకటికి 4 సార్లు యూట్యూబ్ ఛానల్లో చూసి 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 పెట్టాను అన్నమాట. ఒక వీడియో చూడలేదు నేను, అన్ని వీడియోలు చూసి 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 అప్పుడు పెట్టాను. ఏదో ఒకటి కుదిరింది. ఇంతకుముందు ఇంతంతలా నిమ్మకాయలు తీసుకొచ్చారు మా వారికి. ఎవరో కోసిచ్చారంట చెట్టు. ఇంతంతలావి తీసుకొస్తే నేను ఆ వీడియో పేరైతే చెప్పను, ఆ వీడియో చూసాను ఫ్రెండ్స్. చూసి ఆమె కొలతల ప్రకారంగా పెడుతున్నానంటే నేను సేమ్ టు ఆమె ఎట్టయితే పెట్టిందో సేమ్ టు అలానే పెట్టాను. కానీ నా పచ్చడి బూజెక్కిపోయింది, అసలు పచ్చడి అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఈసారి ఆ మొక్క వీడియో చూడాలనుకోలేదు. ఏది మనకి ఈజీగా అనిపిస్తే అది చూడవచ్చులే అని చెప్పేసి అని ఆ వీడియోలు చూశాను అనమాట. నాకు షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు అన్నీ చూశాను. నాకు ఒకటైతే బాగా నచ్చింది. అందుకని చెప్పేసి ఆ కొలతల ప్రకారం పెట్టాను అనమాట. చాలా కొలతలు అంటే ఏం లేదు, నిమ్మకాయలు కోసేసి నాకు ఊరమరిగా ఉప్పు చాలకపోతే వేసుకోవచ్చులని. పోయినసారి ఉప్పు తక్కువ వేసాను, అందుకే బూజు వచ్చేసింది. ఈసారి కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసాను, కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది ఆ పచ్చడిలోకి. అది అంతే, ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఏంటంటే మళ్ళీ చిన్న డ్యూటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాను అనమాట. చూడాలి. మీకు అంతకుముందు చెప్పాను కదా, నేను హాస్పిటల్కి వెళ్ళి మా హాస్పిటల్ చూపిస్తాను ఫ్రెండ్స్ అని చెప్పేసి. ఉంది హాస్పిటల్ కనుక్కున్నాను, కానీ నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు సార్ వాళ్ళతో మాట్లాడించాలన్నా మీకు వీడియో ఉండాలి కదా, తీయాలి కదా. నాకు అలా తీసేవాళ్ళు ఎవరు లేక ఆగుతున్నా. మా వారికి ఏమన్నా, మా వారైతే రాను అంటున్నాడు, అందుకని చెప్పేసి అని కొద్దిగా ఆలోచిస్తున్నాను అనమాట. చూడాలి, మా బాబు వచ్చినప్పుడైతే ఒకసారి మా బాబుని తీసుకెళ్ళి తీద్దాంలని, లేదంటే ఊరక మేము అక్కడ చేసిన వర్క్ అయినా చూపిద్దాంలే అని అనుకుంటున్నా. ఏదైతే నాకైతే ఉంది మొత్తం చూపియాలని, చూడాలి ఎట్టుంటుందో. సరేనా ఫ్రెండ్స్? రేపు టాంచి అయితే స్టోరీలు పెడతాను ఫ్రెండ్స్. చెప్పాను కదా, మా ఫ్రెండ్దే పెడతాను అనమాట. ఖచ్చితంగా పెడతాను మా ఫ్రెండ్దే. ఓకేనా? బాయ్.